హల్లెలూయా. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. సుగుణాల సంపన్నుడా, స్తుతి గానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము. యేసయ్య నీలో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. యేసయ్య నాలో జీవించగానే నా బ్రతుకు బ్రతుకుగా మారేనులే. నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. ఆయన నీలో జీవిస్తే నీ హృదయం ఎలా ఉంటుందంటే, నాట్యమాడేను నా అంతరంగము, ఇది రక్షణానంద భాగ్యమే. యేసయ్య నిన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. యేసయ్య నన్ను వెన్నంటగానే ఆజ్ఞల మార్గము కనిపించనే. నీవు నన్ను నడిపించగలవు, నేను నడవవలసిన త్రోవలో. నా సొంతంగా నేను నడవలేను, నా సొంతంగా నేను ఆకర్షించలేను, నా సొంతంగా నేను ఏ పని చేయలేను. ఎందుకంటే నేను అనే అహం నాలో ఉంటుంది. అందుకనే యేసు నీలో నాలో ఉంటే నీవు నన్ను నడిపించగలవు, నువ్వు నడిపిస్తావయ్యా. నేను నడవవలసిన త్రోవలో అంటున్నాడు. యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే.
నాకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులతో నేనున్నా. కానీ నీ రక్షణ, నీ భాగ్యము, నీ కృప నాతో ఉంది కాబట్టి
యేసయ్య నీ కృప తలంచగానే నా శ్రమలు శ్రమలుగా అనిపించలేదే.
నీవు నాకిచ్చే నీ మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే.
నీవిచ్చే మహిమ ఎంతో గొప్పది, నీవిచ్చే మహిమ ఎంతో ప్రకాశవంతమైనది. నీవిచ్చే మహిమ ఎదుట నా కష్టాలు, నా శ్రమలు ఇవన్నీ ఎన్నదగినవి కావు.
నీవు నాకిచ్చే నీ మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. సుగుణాల సంపన్నుడా, స్తుతిగానాల వారసుడా, జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల మకరందము.
ఎక్కడికైనా పోయి ఏ చేనైనా పని చేస్తున్నప్పుడు, లేకపోతే ఏదైనా ఫంక్షన్ చేస్తున్నప్పుడు, అది ఒక వర్షాకాలం కాదు ఒకవేళ, కానీ నువ్వేం చేస్తావంటే నీకు నీడ కావాలి. ఒక టెంట్ వేసుకుంటావు, ఏం చేస్తావు? నీడ నలుగురు పోగైతున్నావు అంటే టెంట్ వేయండి. టెంట్ ఎందుకు? నీడ, నీడ కావాలి. అందుకని అంటున్నాడు, మనకు నీడ, ఆయన నీడలోనే మనం ఉండాలి.
జీవింతును నిత్యము నీ నీడలో, ఆస్వాదింతును నీ మాటల
దేవుడు కాదు. అనాథ అంటే అర్థమేంటో తెలుసా? చెప్పండి. ఆ? ఎవరు లేక ఒంటరినై అని పాట పాడుకోవాలి. అనాథ ఉన్నప్పుడు
అందరికీ దూరమై అనాథగా మిగిలాను.
నేను మంచిగున్నప్పుడు గుడికి రాలేదు, నువ్వు రావాలి యేసయ్యా, నేనైతే రాను కానీ నువ్వు రావాలి యేసయ్యా అని పాడతారు. అంతేనా? నువ్వు రావాలి యేసయ్యా, నువ్వు రా యేసయ్యా. కష్టాలు బాధలు నాకు బాగున్నాయి ప్రభువా, ఎవ్వరు లేక ఒంటరినై ఉన్నాను, నువ్వు రావా. ఇక్కడ అంటున్నాడు అనాథ. ఏంటట? మిమ్మలను అనాథలుగా విడువను. మీ యొద్దకు చదవండి.
మీ యొద్దకు వచ్చును. కొంతకాలమైన తరువాత
కొంతకాలమైన తర్వాత
లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు.
లోకము మరియు నన్ను మరెన్నడను
చూడదు.
మిమ్మల్ని మాత్రం నేను అనాథలుగా విడువను. అంటే విడిచిపెట్టిన వాడు, వదిలేసిన వారు అనాథలు, పట్టించుకోని వారు అనాథలు, ఎవరు వారికి ఏ సహాయం చేయని వారు అనాథలు. అనాథలు అంటే వీళ్ళకి ఎవ్వరు ఏ సహాయం, అనాథ అండి. అందుకని అనాథాశ్రయం వేద్దామా? అనాథ. తల్లి ఉన్నాడు అనాథ, తండ్రి ఉన్నాడు అనాథ, కొడుకున్నాడు అనాథ, తల్లిదండ్రులకు కొడుకున్నారు, ఆ వృద్ధులను తీసుకొని పోయి అనాథాశ్రయం లేదు. అనాథలు అంటే ఎవరు లేరు.
కన్న తండ్రి పుట్టి చాది పెంచి పెద్ద చేసి తిని తిని వారికి ఏదో ఏదో చేసి వాళ్ళని ఉత్తీర్ణులై వాళ్ళు చదువుకున్న దాకా తయారు చేస్తే, వాళ్ళు చదువుకున్న తర్వాత మాకు ఉద్యోగానికి అడ్డుగా ఉన్నావు, నిన్ను చూడాలి, నిన్ను హాస్పిటల్ తీసుకుపోవాలంటే మాకు పరిస్థితులు సరిపోతలేవు, కాబట్టి ఇంత డబ్బు ఇచ్చి ఇదిగో ఈ అనాథాశ్రమంలో వేస్తామని తల్లిదండ్రులు వేసిన వాళ్ళు ఎంతమంది అండి? నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి నాయందును
లోకం తండ్రి నాయందు నీవును నీ యందు
నీవును నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రం నేను ప్రార్థించుట లేదు.
నీ యందు ఉన్నలాగున వారు మన యందు ఏకమై వారి
వారు
వాక్యము వలన
వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచుదురు.
విశ్వాసం ఏకమైన
ఏకమై ఉండవలనని వారి కొరకు ప్రార్థించుచున్నాను.
వారి కొరకు ప్రార్థించు.
మనము ఏకమై ఉండలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమను నేను వారికి ఇచ్చి తిని. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, మనము దేవుడు ఏకమై ఉన్నాడు, ఆయన నీతో ఉన్నాడు, ఏకము. ఇంకో విషయం తెలుసా? 2025 సంవత్సరాల క్రితమే మనందరము కలిసి ఉండాలని యేసు ప్రభు గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఇప్పుడు చెప్పే మాట కాదు ఇది, ఇప్పుడన్న మాట కాదు. ఆనాడే ఆయన ప్రార్థన చేశాడు, మనందరం కలిసి ఉందాం, మనందరం ఏకమై ఉందాం, నేను మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను, కొంతకాలం ఎడబాటు ఉంటుంది, నేను మరలా వస్తాను, మరలా వస్తాను. నేను ఎలా వస్తాను? ఇదిగో మీరు వాగ్దానం చేసిన ప్రకారము, నా తండ్రి వాగ్దానం చేసిన ప్రకారము, ఇదిగో నేను అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఇదిగో నేను మళ్ళీ వస్తా, వేచి ఉండండి. ఎన్ని రోజులండి శిష్యుని వదిలిపెట్టి ఎన్ని రోజులు ఉన్నాడు తెలుసా? 40 రోజులు వాళ్ళతో ఉన్నాడు. మధ్యలో 10 రోజులే టైం. ఎన్ని రోజులు ఉన్నాడండి యేసు ప్రభు తిరిగి లేచిన తర్వాత? 40 దినములందు పరులకు ప్రత్యక్షుడు ఆయనే, పరలోకమునకేగెను, తన వార్త ప్రకటించుమని పలికెను. దేవుని ప్రేమ ఇదిగో నరులార జనులార జీవము మనకబ్బును. తర్వాత
కేవలమును
కేవలము నమ్ముకొనిన పరలోక జీవము. తండ్రి నా నామమున
పంపబోవు పరిశుద్ధాత్మ
పంపబోవు పరిశుద్ధాత్మ
సమస్తమును బోధించి,
సమస్తమును మీకు బోధించి,
నేను మీతో చెప్పిన సంగతులన్నిటిని
నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ జ్ఞాపకము చేయును.
జ్ఞాపకము చేయును.
ఇప్పుడు ఎన్ని వచ్చింది కదా? 14:26. కానీ నేను పక్కకు చూస్తాను. ఆదరణకర్త అనగా దేవుడు చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు. ఆ రోజే ప్రార్థన చేశాడు. ఆ రోజే ప్రార్థన చేసి ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు. ఇక్కడ మిమ్మల్ని అనాథలుగా విడువనన్నా కదా, మీరు
అనాథవు కాదెన్నడు,
నువ్వు అనాథవు కాదు,
కాదెన్నడు నీవు అనాథవు.
నాకు ఎవరు లేరు, నేను అనాథ నువ్వు అనుకో, కాదెన్నడు నువ్వు అనాథవు కాదు. ఎందుకంటే చెప్పనా, నీతో ముగ్గురున్నారు, నీలో ముగ్గురున్నారు. తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. అందుకని యేసు ప్రభు అంటున్నాడు, నేను వెళ్తాను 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 వెళ్తానా, కానీ 26 వచనం ఇక్కడ 14:26, ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ అంటే ఇక్కడ వచ్చినాడు, లేక ఉత్తరవాది సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నింటినీ మీకు జ్ఞాపకము చేయును. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించడం లేదు. మీ హృదయమును కలవరపడనివ్వకుడి, వెలువనీయకుడి. హల్లెలూయా.